దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో అందరూ కూడా బాగున్నారని దేవుని యొక్క నామంలో తలుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం కనుక మనం చూసినట్లయితే, భూలోకంలో ఎవరైనా సరే ప్రమాదంలో ఉంటే, వరదల్లో చిక్కుకుంటే గనక, లేకపోతే ఏదైనా భూకంపాలు వచ్చినప్పుడు కానీ ఎవరైనా ప్రమాదంలో చిక్కుకుంటే వారిని చూసినప్పుడు అయ్యో వారు వరదల్లో చిక్కుకున్నారు, లేకపోతే భూకంపంలో వారు శిథిలాల కింద ఉన్నారు చూసినప్పుడు వారిని రక్షిస్తూ ఉంటారు. అయితే ఒకవేళ చూడకపోతే వారి యొక్క పరిస్థితి ఏమిటి? వారంతటా వారు రావాలి, లేకపోతే మనం వారు జీవితాన్ని వదులుకోవాలి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి భూమి మీదకి ఏదో సడన్గానే రావటం ఈ విధంగా కాదు. కానీ దేవాతి దేవుడు చూసుకున్నట్లయితే ప్రవక్తల ద్వారా ఏడు వందల సంవత్సరాల కిందటే దేవుడు ప్రవక్తల ద్వారా ఆయన యొక్క పుట్టుక గురించి, ఆయన యొక్క జన్మ గురించి, ఆయన ఏ విధంగా వస్తాడో రక్త మాంసాల ద్వారా, ఆయన ఏ విధంగా శరీరధారిగా మన పాపాల నిమిత్తము మనల్ని పాపమనే దాసులు, పాపానికి మనం దాసులమైపోయాం కదా, వాటి నుండి దాని నుండి మనల్ని విడిపించటానికి, మరణం అనే భయం నుండి మనకి విముక్తి కలిగించటానికి దేవాతి దేవుడు ఈ లోకానికి, ఈ భూమి మీదకి సడన్గా రాలేదు. ఆయనకి ప్రణాళిక ఉన్నది. జగత్తి పునాది వెయ్యబడక మునిపే మనల్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడో దేవాతి దేవుడు కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి కూడా ప్రవక్తల ద్వారా ఆయన పుట్టక ముందే ఏడు వందల సంవత్సరాల కిందటే, అంటే యేసుక్రీస్తు వారు పుట్టక మునిపే ప్రవచించారంటే, అందుకే యెషయా గ్రంథంలో మనం చూస్తే ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుడు కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టెను. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుడు కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇమ్మానుయేలు అంటే కింద దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితం పట్ల ఒక ప్రణాళిక ఉంచి ఉన్నాడు. ఇదిగో మనల్ని కూడా ఈ భూలోకంలో మనం నశించిపోకూడదని, మనల్ని విడిపించాలని, మనం పాపానికి దాసులుగా ఉండకూడదు, మరణానికి భయపడకూడదు అని ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అంటే దేవుడు మనకు ఆయన మనకు తోడై ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒకవేళ మనము ఏ విషయంలో అయినా సరే భయపడుతున్నామేమో, అయ్యో నా నా పని అయిపోయింది, ఇంకా నేను మరణిస్తానేమో, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో మనకి ఈ జీవితకాలమే కాదు, మనకు మరి యొక్క జీవితం ఉంది. దాని కొరకు కనుక మనం నిరీక్షించినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ మరణ భయం పోగొట్టడానికే ఈ భూమి మీదకి వచ్చాడు. ఇదిగో యేసుక్రీస్తు వారు పాపము నుండి మనకు విముక్తి కలిగించటానికి, మనకు పాపాలని క్షమించటానికి ఆయన ఈ భూమి మీదకే వచ్చి ఉన్నాడు. ఇదిగో ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మనం మరణం గురించి భయపడవసరం లేదండి. ఎందుకనంటే ప్రభువారు ఏ విధంగా మరణించారో, మరణించి ఏ విధంగా అయితే మరలా పునరుద్ధానుడయ్యాడో, తిరిగి జీవించాడో, నేనే జీవమును, నేనే సత్యమును, నేనే మార్గమును, ఇదిగో నా ద్వారానే ఎవడైనా ఒకవేళ మరణించాడా, ఇదిగో నా ద్వారా మరలా బ్రతుకుతాడు. అవును కదా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఏ విషయంలో కూడా మనం భయపడవలసినటువంటి పని లేదు. మనం భయపడవలసిన పని లేదు. ఎందుకనంటే ప్రభువు దేవాతి దేవుడు క్రీస్తు పుట్టక మునుపే ఏడు వందల సంవత్సరాల కిందటే పరిశుద్ధాత్ముడు తన ప్రవక్తల ద్వారా ఆయన ప్రకటించాడంటే, మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడంటే మనం దేని గురించి భయపడుతున్నాం? మనం ప్రభువా, నువ్వు నా కొరకు వచ్చావు, రక్త మాంసంలో నువ్వు నా స్వరూపమందు, ఇదిగో నీ యొక్క పరలోక భాగ్యము కాదనుకుని ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కనుక దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రవచన నెరవేర్పు ఆయన చేశాడు. ఈ భూమి మీద ఎవ్వరికి లేదండి. రేపు జన్మిస్తారని చెప్పుంటారేమో ఒకవేళ గర్భం దాల్చినప్పుడు ఒక స్త్రీకి, కానీ దేవతి దేవుడు అసలు ఏడు వందల సంవత్సరాలు అంటే క్రీస్తుకు పూర్వమే. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము భయపడకుండా ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపించేటువంటి దేవుడు. అటువంటి దేవుడు మనకు ఉన్నప్పుడు మనం ఏ విషయంలో భయపడుతున్నాం? ఈ లోకాన్ని చూసి భయపడవలసి ఉంటే పని లేదు. ఎందుకంటే మన భారము యెహోవా మీద మోపవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన చింత యావత్తు ఆయన మీద వేస్తే, ఇదిగో మన పాపములను విడిచిపెట్టి మనం నీతిగా న్యాయంగా బ్రతికినట్లయితే, ఆయన ఎందుకైతే వచ్చున్నాడో, ఆయన ఎందుకైతే మరణించాడో అది మనం తెలుసుకుని ఆయనకి తగినట్లుగా మనం జీవించినట్లయితే, ప్రియ సహోదర సహోదరుల, ఇదిగో ఆ బైబిల్ గ్రంథంలో ఆజ్ఞలో రెండవ అతి ప్రాముఖ్యమైన ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించినట్లయితే క్రీస్తు ఆయన ఎందుకు జన్మించాడో, ఎందుకు మరణించాడో, ఇదిగో ఆయన సంతోషిస్తాడు. మనల వలె మన పొరుగువారిని ప్రేమిస్తే, మన శత్రువుని ప్రేమిస్తే అంతకంటే ఏముంటుందండి? మనల్ని మనం తగ్గించుకుని మనం ఎదుటివారిని ప్రేమించేవారుగా మనం ఉండినట్లయితే. అందుకే చూడండి, దేవుడు నిజంగా అసలు ఎన్నిక లేనటువంటి వారిని ఎన్నుకుంటాడండి. మరియమ్మ గారు కూడా పేదరాలు, దీనురాలు. అందుకే ఆవిడ అంటది లూకా సువార్తలోనే, ఇదిగో ఒకటో అధ్యాయం నలభై ఏడులో అక్కడ ఉంటుంది మనకి, ఈ దీనురాల్ని కటాక్షించినందుకు. దీనురాల్ని కటాక్షించాడు ఆయన. ఎంత గొప్ప భాగ్యం అండి. ఇదేనా మనం కూడా దీన మనసు కలిగి ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతుల కింద మనం తగ్గించుకుని మనం జీవించినట్లయితే ఆయన మనల్ని కూడా కటాక్షిస్తాడండి, మనల్ని కూడా కరుణిస్తాడండి. ఆయన కరుణామయుడండి, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. అందుకే ఆయన నిజంగా ఎలాంటి వారిని ఎన్నుకుంటాడో చూడండి. మీకా గ్రంథంలో కూడా ఐదో అధ్యాయము ప్రవచనాలు ఇవి. రెండో వచనంలో బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామము, నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎంత గొప్పవాడు బెత్లెహేము అంటే ఇదిగో రొట్టెలకు నిలయము, ఎఫ్రాతా ఫ్రూట్ఫుల్, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైనటువంటి గ్రామం. నేను అసలు అసలు ప్రపంచంలో విలువ లేదు, ఎవరికీ తెలియదు. దేవుడు కూడా మనకు తోడుకున్నప్పుడు అసలు నువ్వెవరో కూడా తెలియదు, నీకు విలువ ఉండదు, లెక్క చేయరు. కానీ దేవుడు నిన్నే ఎన్నుకుంటాడు, దేవుడు నిన్నే కోరుకుంటాడు, దేవుడు నీ ద్వారానే పరిచర్య చేపిస్తాడు, అనేక మందికి మాదిరికరంగా దేవుడు నిలబెడతాడు. స్వల్పమైనటువంటి గ్రామము నా కొరకంట ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండే వస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి ప్రియా సహోదరి సహోదరుడు. అవును, అయ్యో ప్రభువా, నువ్వు నాలో జన్మించా, నేను ఎందుకు పనికిరాంటివాడు? కానీ దేవుడు నీలోనే జన్మిస్తాడు. మనలో జన్మించినట్లయితే దేవుడు మనకెంత ఘనత అండి, గొప్ప అండి. దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి ఆయన మనలోకి వస్తున్నాడు, మనలో జన్మిస్తున్నాడు. స్వల్పమైనటువంటి మనల్ని ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మనం ఎందుకని భయపడాలి? ప్రతి దినము కూడా ఓన్లీ ఈ ఈ యొక్క డిసెంబర్ నెలలోనే కాదు, దేవుడు మనకు తోడుగా, ఇమ్మానుయేలు దేవుడు అని పేరు పెట్టబడుతుంది ఆయనకి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఆయన ప్రభు ఏంటంటే యేసుక్రీస్తు వారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, స్వల్పమైనటువంటి వారుగా మనల్ని ఒకవేళ ఈ లోకము ఎంచుతుందేమో, కానీ దేవుని దృష్టిలో మనల్ని ఇదిగో నీలోనే నేను ఉంటాను, నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు దేవుడు. ఆయన తోడుగుంటండి స్వల్పమైనటువంటి వారిని ఎంత ఘనపరుస్తాడని, ఎంత కీర్తిస్తాడు ఆయన. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో మనం ప్రభు మీద ఆధారపడినట్లయితే, ఆయన ఎందుకు జన్మించాడో, ఎందుకు మరణించాడో అది నువ్వు గ్రహించుకున్నట్లయితే, మన పాపముల కొరకు కనీసం అయ్యో నాలో తగ్గింపు ఉంటే ఆయన సంతోషిస్తాడు. ఆయన జన్మకి ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. మనం కూడా ఎందుకు జన్మించామో మన జన్మకి పరమ ఒక అర్థం పరమార్థం ఉంటుంది. దేవతి దేవుడయ్యుండి అంత తగ్గించుకున్నాడంటే, దేవాతి దేవుడయ్యుండి ఆయన ఎంత ప్రేమించాడండి ఆయన శత్రువుని కూడా. ఎక్కడ కూడా ఆయన వీళ్ళు నచ్చిన వాళ్ళని ప్రేమించడం, నచ్చనటువంటి వారిని ద్వేషించడం చేయలేదండి. ఒక మాదిరికరంగా చూపించాడంటే క్రిస్మస్ జరుపుకున్నామే క్రీస్తు ఆరాధనని సజీవ యాగముగా మనం ఆయన ఆరాధించాలంటే మనం ఎదుటి వారిని ప్రేమించకుండా ఎంత ఆరాధిస్తే, ఎంత వాక్యం చెప్తే ఏం ఉపయోగం అండి? మనలో తగ్గింపు లేకుండా అందరినీ కలుపుకొని వెళ్ళిపోకుండా ఉండినట్లయితే ఏం ప్రయోజనం ఉంటుందండి? ఆయనకి అటువంటి క్రిస్మస్, అటువంటి ఆరాధన ఆయనకి ఇష్టం కలుగుతుందా? కనుక మనమందరినీ ప్రేమించేవారుగా మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఏదో హఠాత్తుగా ఆయన రాలేదు, సడన్గా రాలేదైనా ఒక ప్రణాళిక, కాలము పరిపూర్ణమైనప్పుడు ఇదిగో నీ కొరకు నా కొరకు జగత్తి పునాది వేయబడక మునిపే ఆయన ఏర్పాటు చేయబడ్డాడు, ఆయన పంపబడినటువంటి వాడు. కనుక నీ కొరకు నా కొరకు ఆయన పంపబడ్డాడంటే మనం ఆయనకు అనుకూలంగా తగిన విధంగా మనం జీవిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నువ్వు నా తండ్రి, నువ్వు పుట్టక మునిపే ప్రభా రెండు ఏడు వందల సంవత్సరాల కిందటే యెషయా గారి ద్వారా ప్రభా, ఇదిగో మీకా గారి ద్వారా ప్రభా ప్రవచనాలు నువ్వు నెరవేర్చావయ్యా. అవును ప్రభా, ఇమ్మానుయేలు దేవుడు, నువ్వు మాకు తోడుగున్నటువంటి దేవుడు ప్రభా. ఇదిగో దేవా, ఈ దినాలు అనేక మంది అయ్యో నాకు ఎవరు లేరే, నాకు ఎవరు తోడుగా లేరే అని అనుకుంటున్నారయ్యా. నీవు మాకు తోడుగున్నావని మేము గ్రహించుకుంటాక ప్రభా, ఆ మనసును మాకు అనుగ్రహించు, ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని. ఇదిగో దేవా, స్వల్పమైనటువంటి వారిని, ఎందుకు పనికిరానటువంటి వారినే నీ సేవకి, నీ పరిచర్యకి ప్రభా నువ్వు పిలుచుకున్నావు ప్రభా. వారిని ఇదిగో తండ్రి భూమిని తలక్రిందులుగా చేశారయ్యా. ఇదిగో దేవా, ఇదేనా మమ్మల్ని కూడా అట్టి రీతిగానే మీరు వాడుకోమని, స్వల్పమైనటువంటి వారిని వెనుకోమని, జ్ఞానం లేనటువంటి వారిని వెనుకోమని, నీ సహాయాన్ని మాకు మెండిగా అనుగ్రహించమని క్రీస్తు నామములో ఇచ్చిన పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.